పంటకు ఏ పురుగు ఆశించిందో, ఏ తెగులు సోకిందో తెలుసుకునేందుకు పంటను విహంగ వీక్షణం చేసి సమస్యను గుర్తించే డ్రోన్లు వచ్చేశాయి. అత్యాధునిక పరికరాలతో నిమిషాల్లో పొలాన్ని చుట్టేసి తెగుళ్లు గుట్టు విప్పి చెప్పే నవీన డ్రోన్లు రైతుల క్షేత్రాల్లో అడుగుపెట్టాయి. ఈ ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకొని రైతులకు బాసటగా నిలుస్తోంది తూర్పుగోదావరి జిల్లాకు చెందిన రిలయన్స్ ఫౌండేషన్. అంది వచ్చిన అవకాశాన్ని రైతులు ఉపయోగించుకొని లాభాల బాటలో పయనించాలని పిలుపునిస్తోంది.
తూర్పుగోదావరి జిల్లా రైతులకు వ్యవసాయ రంగంలో అత్యాధునిక సాంకేతికతను చేరవేసేందుకు సన్నద్ధమవుతోంది రిలయన్స్ ఫౌండేషన్. తక్కువ ఖర్చుతో పంట ఆరోగ్యం, చీడపీడలు, నీటి లభ్యత మొదలైన విషయాలను తెలుసుకునేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేసే డ్రోన్లను రైతులకు అందుబాటులోకి తీసుకువచ్చింది. వ్యవసాయ రంగంలో సాంకేతికత రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. సాగు రంగంలో సాంకేతికత అభివృద్ధికి నిపుణులు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. వాటి ఫలితమే నేడు వ్యవసాయంలో డ్రోన్ల వాడకం. ఆధునిక వ్యవసాయంలో సంప్రదాయ పద్ధతులను మార్చగలిగే పరిశోధన ఫలంగా వ్యవసాయ రంగంలో తన సత్తాను నిరూపించుకునేందుకు సిద్ధమైంది drone. అభివృద్ధి చెందిన దేశాల్లో విరివిగా సేవలందిస్తున్న ఈ పరికరం ఇప్పుడిప్పుడే మన దేశంలోనూ అడుగుపెట్టింది. కూలీలు, మందుల పిచికారీ సమస్యలకు తరుణోపాయంగా ఆశలు కల్పిస్తోంది. ఇప్పటి వరకు నిఘా కార్యకలాపాలకే పరిమితమైన ఈ బుల్లి మానవరహిత విమానం ఇప్పుడు పొలంలోకి అడుగుపెట్టింది. 10 మంది కూలీలు చేసే పనిని ఒక్క drone చేయగలుగుతుంది. 10 నిమిషాల్లో ఎకరం పొలంలోని పంటనంతటిపై మందును చల్లేస్తుంది. ఇప్పటి వరకు మన రైతులు ప్రధానంగా డ్రోన్లను పురుగుమందుల పిచికారీతో పాటు క్షేత్రస్థాయి పరిశీలన కోసం మాత్రమే ఉపయోగిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికీ వ్యవసాయం సంప్రదాయ పద్ధతిలోనే కొనసాగుతోంది. రిలయన్స్ సంస్థ సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగంగా రిలయన్స్ ఫౌండేషన్ ద్వారా తూర్పుగోదావరి జిల్లాలో సుమారు 200 గ్రామాలలో రైతుల కోసం వివిధ కార్యక్రమాలను చేపట్టింది. అందులో భాగంగా రైతులకు విత్తనాల పంపిణీ, కూరగాయ పంటలకు సస్యరక్షణ, పేదల జీవనోపాధికి ప్రోత్సాహంగా పెరటికోళ్ల పెంపకం లాంటి కార్యక్రమాలను చేపడుతుంది. వీటితో పాటే ప్రస్తుతం ఈ సంస్థ రైతులకు వ్యవసాయంలో నూతన సాంకేతికతను పరిచయం చేయాలనే ఉద్దేశంతో drones ను కొత్త తరహా వినియోగంలోకి తెచ్చింది.
బెంగళూరుకు చెందిన v drone సంస్థతో కలిసి ఈ సంస్థ అభివృద్ధి చేసిన సాఫ్ట్వేర్తో పనిచేసే డ్రోన్ల సాయంతో పంట పొలాల విశ్లేషణ చేయాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దాపురం, పిఠాపురం మండలాల్లోని కొన్ని వ్యవసాయ క్షేత్రాలను ఎంపిక చేసుకుని ప్రయోగాత్మకంగా తమ పని మొదలుపెట్టారు. ఈ ప్రయోగం విజయవంతమైతే జిల్లా అంతటా ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తామని రిలయన్స్ ప్రతినిధులు తెలిపారు.
పెద్ద పెద్ద వ్యవసాయ క్షేత్రాల్లో పంట పరిస్థితి, చీడపీడల గురించి తెలుసుకోవడానికి రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు డ్రోన్ల మీదే ఆధారపడుతున్నారు. ఇప్పుడు మట్టి నాణ్యత విశ్లేషణ, వాతావరణం, పంట దిగుబడి అంచనాలకి సైతం డ్రోన్లనే వాడుతున్నారు.
మనిషి చూపుకి అందని ఎన్నో విషయాలు డ్రోన్కు అమర్చిన అత్యాధునిక సెన్సార్లు పసిగడతాయి. ఈ అత్యాధునిక సెన్సార్ల సహాయంతో డిజిటల్ ఇమేజింగ్ ద్వారా పంటకి సంబంధించిన నాణ్యమైన చిత్రాలు తీయవచ్చు. నీటి సమస్య, నేల తీరు, చీడపీడల ప్రభావం, మొక్కల మధ్య ఉన్న తేడాలను గుర్తించవచ్చు. డ్రోన్లకి అమర్చిన ఈ సెన్సార్లు పొలం యొక్క మ్యాపులను సిద్ధం చేస్తాయి. ఈ మ్యాపులలో సూచించిన రంగులను బట్టి మొక్కల ఆరోగ్యం కూడా తెలుసుకోవచ్చు. ఇలా పొలంలో అణువణువునా తీసిన ఈ ఫోటోలు, దృశ్యాలని కంప్యూటర్లో పరిశీలించి తదనుగుణంగా చీడపీడల నివారణ చర్యలు చేపట్టవచ్చు. జిల్లాలో ఎంపిక చేసిన వ్యవసాయ క్షేత్రాలలో ముందుగా drone సాయంతో సుమారు 25 నుంచి 30 మీటర్ల ఎత్తు నుంచి పొలం మొత్తం స్కాన్ చేస్తారు. డ్రోన్కి అమర్చిన 5 రకాల శక్తివంతమైన అత్యాధునికమైన సెన్సార్లతో వ్యవసాయ క్షేత్రం మొత్తాన్ని స్కాన్ చేసి విశ్లేషణ చిత్రాలను తీశారు. అలా తీసిన చిత్రాలను వారి సాఫ్ట్వేర్ విశ్లేషించి నివేదికలు తయారు చేస్తుంది. వాటిని రిలయన్స్ ఫౌండేషన్కు చెందిన వ్యవసాయ నిపుణులు పరిశీలించి తదనుగుణంగా రైతులకు తగు సూచనలు, సలహాలు అందించడం ద్వారా అధిక దిగుబడిని సాధించేందుకు తోడ్పడుతున్నారు. ఈ సాంకేతికతను ఉపయోగించడం వల్ల పంట పరిస్థితి ఖచ్చితంగా అంచనా వేయడం ద్వారా ఏ ఏ పురుగు మందులు ఎప్పుడెప్పుడు వాడాలో కూడా నిర్ణయించుకోవచ్చు. ఫలితంగా అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడులు పొందే అవకాశం కూడా ఉందని Reliance Foundation project manager Peddiraju చెబుతున్నారు. అయితే ప్రస్తుతం ఈ పరిజ్ఞానం బెండ, కాకర, జొన్న, వంగ, బంతి, మల్లి, అరటి తదితర తోటలపై ప్రయోగాత్మకంగా ప్రయోగిస్తున్నామని, త్వరలో జిల్లా వ్యాప్తంగా అన్ని పంటలకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు ఆయన తెలిపారు.
drone technology ని ఉపయోగించి రైతులకి పంటల యొక్క నాణ్యత, వాటి యొక్క ప్రస్తుత అభివృద్ధి స్థాయి ఎలా ఉంది అనేది కనుక్కోవడం కోసం drone technology ని యూజ్ చేస్తున్నాము. ప్రస్తుతం మంగతుర్తి అనే గ్రామంలో మనం ఒక 50 హెక్టార్లలో drone technology ని ఉపయోగించి పంటల్ని మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. ఈ పంటలను మ్యాప్ చేయడం ద్వారా ఆ NDVI technology ని ఉపయోగించి ఆ మ్యాప్ను పరిశీలించడం ద్వారా పంటల్లో ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, వాటికి నీటి లభ్యత ఎలా ఉంది, పోషక లోపాల స్థాయి ఎలా ఉంది, ఎక్కడ ఎటువంటి మెజర్స్ తీసుకోవాలనేటువంటి ముందే మనకు అసెస్ చేయడం ద్వారా రైతులకు మనం సలహాలు ఇవ్వచ్చు. సలహాలు ఇవ్వడం ద్వారా రైతులు వాటిని ముందే వచ్చే డిసీజెస్ని ముందే కంట్రోల్ చేసుకోవడం, తర్వాత భూమిలో ఉన్న పోషక స్థాయిలు తగ్గిన వాటిని గమనించి ముందే ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల దీర్ఘకాలంలో పంట మీద వచ్చే ఎఫెక్ట్స్ని తగ్గించవచ్చు. ఇది ముందుగా అసెస్ చేయవచ్చు. కనుక ఈ technology ని పైలట్ ప్రోగ్రామ్గా మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాము. ఈ farmers బాగా రిసీవ్ చేసుకున్న technology బాగా అందుబాటులో ఉంది అని అనుకున్నప్పుడు దీర్ఘస్థాయిలో పెద్ద మొత్తంలో తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తూ ప్రస్తుతం మంగతుర్తి గ్రామంలో రిలయన్స్ ఫౌండేషన్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని పైలట్ ప్రోగ్రామ్గా చేస్తున్నాం.
ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది సుమారు?
ఎకరాకు వచ్చేసి ఇంచుమించు ఇది ప్రోగ్రామ్ అందుబాటులోకి వస్తే ఒక 300 వరకు రైతుకు ఖర్చు అవ్వచ్చు. ఇది ప్రస్తుతం పైలట్ ప్రోగ్రామ్ కాబట్టి ఫ్రీగా చేస్తున్నారు.
Drone సహాయంతో ఎంత పెద్ద పొలమైనా క్షణాల్లో పర్యవేక్షించి స్కాన్ చేయవచ్చు. తాము అభివృద్ధి చేసిన ఈ సాఫ్ట్వేర్ ద్వారా తీసిన చిత్రాలలో ఖచ్చితమైన విశ్లేషణ లభిస్తుందని బెంగళూరుకు చెందిన v drone ప్రతినిధి వరుణ్ తెలిపారు.
drones తోటి ఫార్మ్స్ని స్కాన్ చేసి క్రాప్ హెల్త్ చెప్తాం, ఎలా ఎలా పండుతున్నదో క్రాప్ని చెప్తాం. సో ఏం చేస్తామంటే మా ఎక్విప్మెంట్ ఉంది, ఆ drone మీద పెట్టి పంపిస్తాం, స్కాన్ చేస్తుంది అంతా, ఫామ్ అంతా స్కాన్ చేసి అప్పుడు మాకు రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్లో ఎర్రగా ఉంటే అక్కడ క్రాప్స్ బాగా పండట్లేదని, గ్రీన్గా ఉంటే బాగా పండుతున్నదని. సో ఇది మేము ఇన్స్టంటేనియస్గా farmers కి ఇస్తాం. సో వాళ్ళు చూసుకోవచ్చు ఏం చేయాలో ఏం చేయకూడదో ఆ క్రాప్స్ కోసం. సర్వీస్లో ప్రొవైడ్ చేద్దామని మా ప్లాన్. 7 డేస్కి చేయొచ్చు, లేకపోతే 10 డేస్ చేయొచ్చు, లేకపోతే మంత్లీ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇది ఇన్స్టంటేనియస్ రిజల్ట్ ఇస్తుంది. చూపిస్తాం స్క్రీన్లో, తర్వాత కావాలంటే వాళ్ళు ఫోన్కి పంపిస్తాం, లేకపోతే ప్రింట్అవుట్ తీసి వాళ్ళకి ఇస్తాం. సో ఎక్కడెక్కడ పాడైపోయింది కూడా చెప్తాం, కనిపిస్తుంది మ్యాప్లో.
చిత్రాలలో ఎరుపు రంగు సూచిస్తే నీటి లభ్యత, మొక్క ఆరోగ్యం, ఆకులలో పత్రహరితం తక్కువగా ఉన్నట్లు, అలాగే పచ్చరంగు చూపిన చోట పంట ఆరోగ్యంగా ఉన్నట్లు 5 అత్యాధునిక సెన్సార్లు ఉపయోగించి తీసిన చిత్రాలను వివిధ స్థాయిల్లో సాఫ్ట్వేర్ విశ్లేషించి నివేదికలు అందిస్తుంది. ముందుగా స్కాన్ చేయదలుచుకున్న పొలంలో పంటల వివరాలను సాఫ్ట్వేర్కు అందించడం వల్ల సెన్సార్లు ఆయా పంటలను గుర్తించి మరింత ఖచ్చితమైన ఫలితాలు కూడా అందిస్తాయి.